ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Hindu Temples Information కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్. ఈ వీడియోలో డిసెంబర్ ముప్పై తేదీన వైకుంఠ ఏకాదశి ఉంది కాబట్టి డిసెంబర్ ముప్పై తేదీ నుండి జనవరి ఎనిమిదో తేదీ వరకు పది రోజుల పాటు శ్రీవారి భక్తుల కోసం వైకుంఠ ద్వార దర్శనం కల్పించనుంది టీటీడీ. ఈ పది రోజులు అనగా డిసెంబర్ ముప్పై తేదీ నుండి జనవరి ఎనిమిదో తేదీ వరకు ఈ పది రోజులకు సంబంధించిన ఆ, దర్శన టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, అలాగే ఈ పది రోజుల్లో మొదటి మూడు రోజులకు కేవలం లక్కీ డిప్లో ఎవరైతే నమోదు చేసుకుని సెలెక్ట్ అవుతారో వారికి మాత్రమే దర్శనం కల్పిస్తుంది టీటీడీ. ఈ మొదటి మూడు రోజులు అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటో తేదీలో మూడు వందల రూపాయల దర్శనాలు మరియు శ్రీవారి ట్రస్ట్ దర్శనాలను టీటీడీ రద్దు చేయడం జరిగింది. ఈ మొదటి మూడు రోజులు కేవలం లక్కీ డిప్లో సెలెక్ట్ సెలెక్ట్ అయిన వారికి మాత్రమే దర్శనం కల్పిస్తుంది టీటీడీ. ఈ మొదటి మూడు రోజులకు లక్కీ డిప్లో ఏ విధంగా చేసుకోవాలి అంటే టీటీడీ అఫీషియల్ వెబ్సైట్, టీటీడీ దేవస్థానం యాప్, అలాగే వాట్సాప్ బాట్ ద్వారా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించిన ఈ రిజిస్ట్రేషన్ కోసం నవంబర్ నేడు అనగా నవంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల నుండి డిసెంబర్ ఒకటవ తేదీ మధ్య సాయంత్రం ఐదు గంటల వరకు నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించింది టీటీడీ ఐదు రోజుల పాటు. నేడు అనగా నవంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ టీటీడీ దేవస్థానం dot A P dot government dot in ద్వారా, అలాగే టీటీడీ దేవస్థానం యాప్ ద్వారా మరియు వాట్సాప్ బాట్ ద్వారా నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. దీనిని ఐదు భాషల్లో అనగా తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ మరియు తమిళ భాషల్లో నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఈ వీటి ఏ విధంగా నమోదు చేసుకోవాలి అంటే మనం లక్కీ డిప్ ఏ విధంగా నమోదు చేసుకుంటామో టీటీడీ దేవస్థానం యాప్ అలాగే టీటీడీ దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మొబైల్ నెంబర్ పై లాగిన్ అయిన తర్వాత అక్కడ మనకు లక్కీ డిప్ వైకుంఠ ద్వార దర్శనం లక్కీ డిప్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎవరు వెళ్తున్నారు, ఇది వన్ ప్లస్ త్రీ అంటే నలుగురికి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులకి ఉమ్, నమోదు చేసుకునే వారు ప్లస్ వారి కుటుంబ సభ్యులు ముగ్గురికి ఇది ఎంట్రీ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఇందులో చిరునామా మొత్తం అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎవరెవరు వెళ్తున్నారు వారికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం పేరు, ఏజ్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, అలాగే Aadhaar number select Aadhaar card select చేసుకుని ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి అలాగే మొబైల్ నెంబర్ కూడా ఇచ్చి ఇది నమోదు చేసుకోవాల్సి ఉంటుంది టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ మరియు టీటీడీ దేవస్థానం యాప్ ద్వారా. అలాగే వాట్సాప్ ద్వారా ఏ విధంగా నమోదు చేసుకోవాలంటే వాట్సాప్ ద్వారా ఎలక్ట్రానిక్ డిప్రెషన్ నమోదు చేసుకున్న భక్తులు A P government services number nine double five two three double zero double zero నైన్కు ముందుగా గోవిందా లేదా హాయ్ అని మెసేజ్ చేయాల్సి ఉంటుంది. అలా అనంతరం ఇంగ్లీష్, తెలుగు భాషను సెలెక్ట్ చేసుకోవాలి. ఇంగ్లీష్ అయితే ఈఎన్ అని, తెలుగు కోసం టీఈ అని రిప్లై ఇవ్వాలి. దాని తర్వాత మీరు ఎంచుకున్న భాషలో సర్వీసెస్ విండో కనిపిస్తుంది. ఆ సర్వీసెస్ విండోను ఓపెన్ చేసుకుని టీటీడీ టెంపుల్ సర్వీసెస్ను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత టీటీడీ టెంపుల్ సర్వీసెస్ ఓపెన్ చేయగానే వైకుంఠ దర్శనం డిప్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ ఇంగ్లీష్, తెలుగు, తమిళ, కన్నడ మరియు హిందీ భాషలకు ఎంపిక చేసుకుని కన్ఫర్మ్ చేయాలి. మీరు ఏ భాష సెలెక్ట్ చేసుకుంటారో మీరు మీకు సంబంధించిన భాషను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తెలుగు అయితే తెలుగు అని, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ అని నమోదు చేసుకుని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత చిరు చిరునామా అడ్రస్ మొత్తం అలాగే పిన్ కోడ్ నమోదు చేయాల్సి ఉంటుంది. అనంతరం మీరు ఏ రోజు వెళ్తున్నారో డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి, మీకు పర్టికులర్ ఒక డేట్ కావాలంటే ఆ డేట్ లేదా మూడు డేట్లు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ మూడు తేదీల్లో మీకు ద- దర్శనం కావాల్సిన రోజుల్లో లేదా మూడు రోజుల ప్రయారిటీగా ఎంపిక చేసుకోవచ్చు. తర్వాత భక్తుల ఆధార్ కార్డులో ఉన్న విధంగా పేరు, వయసు, లింగం, ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ నమోదు చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం పేరు, age, mobile number, Aadhaar number entry చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వివరాలను సరి చూసుకుని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి నమోదు చేసిన తర్వాత పేర్లను మార్చడానికి వీలుండదు. మీరు ఏదైతే ఆధార్ నెంబర్లో ఏ పేరు ఉంటుందో ఆ పేరే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎంట్రీ చేసిన తర్వాత మళ్ళీ పేరు చేంజ్ చేయడానికి ఉండదు. ఆధార్ నెంబర్, పిన్ కోడ్ తప్పుగా ఎంట్రీ చేస్తే మళ్ళీ చేంజ్ చేసుకోవాలనే అవకాశం ఉంటుంది. భక్తుల వివరాలు విజయవంతంగా సబ్మిట్ చేసిన తర్వాత అక్నాలజ్మెంట్ మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ రిఫరెన్స్ నెంబర్ను పరిగణించడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ ఆధార్ కార్డుకు ఒకసారి మాత్రమే రిజిస్ట్రేషన్ అవకాశం ఉంటుంది. మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే వాట్సాప్ ద్వారా నమోదు చేస్తారో ఆ నెంబర్ ప్లస్ మీరు ఎంట్రీ చేసిన ఆధార్ కార్డ్ వాటి ద్వారా ఒకటేసారి ఆ, నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ అదే అదే ఆధార్ నెంబర్ అదే మొబైల్ నెంబర్తో నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి భక్తులు గమనించగలరు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే.